ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు అనుకోకుండా ఒక విషయం జరిగిందండి. మా అమ్మాయి పొద్దున్నే స్కూల్కి స్కూటీ వేసుకొని పోతా తాళం పోగొట్టుకుంది. తాళం లూజుగా ఉంది. అది బండి రన్నింగ్లో ఉండగానే తాళం పోయింది. అది ఇంకేం చేయాలి? నేను స్నానం చేసి రెడీ అయ్యే టైంలో ఫోన్ చేసింది, నాన్న బండి తాళం పోయిందని. నాకు మా అమ్మాయి ఈ బండి గురించి ఏదైనా కంప్లైంట్ చెప్పినా నాకు పెద్ద చెడ్డ చిరాకు వస్తుంది. ఎందుకంటే ఈ స్కూటీలు ఎవరు పడితే వాళ్ళు చేయరు. మా ఎదురు షాప్ ఒక షాప్ ఉంది, వాళ్ళేం స్కూటీలు చేయరు. మా ఎదురు షాప్లో నా బండి ఈ బండి చేస్తారు కానీ వాళ్ళైతే స్కూటీలు చేయరు. పల్సర్ బండి ఒకసారి చేయించాలి మా అబ్బాయి బండి, నా గ్లామర్ బండి మా ఎదురు షాప్లో చేపిస్తాయి. ఈ స్కూటీలకు వచ్చేసరికి ఎవరో ఒకరిని ఎత్తుక్కోవాలి. సరే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి అక్కడికి పోతే ఆ కుర్రోడు రాలేదు. ఇంక ఎట్లా ఎవరు చేస్తారా అనుకుంటా ఉన్నాను. పోతా పోతా ఈ లాక్ కిట్ లాక్ పోయింది. లాక్ కిట్ తీసుకెళ్ళా. తాళం కోపించడం ఎందుకులే, ఇది లూజ్గా ఉంది, మళ్ళీ ఎప్పుడైనా ఏ తాళం పెట్టినా కూడా వస్తుందని. అట్లా ఏ తాళం పెట్టినా కూడా వస్తే బండికి ఇబ్బంది కదా, ఎవరో ఒకరు వేసుకొని పోతారు దబక్కన తెలియకుండా. ఈ సమస్య ఎందుకు, ఇది మాటికి బండి కొన్న కాంచి ఆ తాళం లూజ్గానే ఉంది. ఇవాళ ఎట్టయినా దీన్ని క్లియర్ చేయించాలనుకున్నా. పోతా పోతా మాకు సామాన్ కొట్టు సాయిరామ్ స్పేర్ షాప్ అని ఉంది. మా బాబాయ్ కాలం టైం నుంచి తెలుసు కాబట్టి, పూర్వం నుంచి మేము పాత వాళ్ళం కాబట్టి మాకు కన్సెషన్లు ఇస్తాడు. అందుకని ఆయన దగ్గర తీసుకెళ్ళి రెండు లాక్ కిట్లు ఇచ్చాడు, ఏ సెట్ ఏది వేసుకోమని. అక్కడ కష్టపడి అందరం తీసుకుపోతే ఈ బండి ఎవరు చేస్తారు ఎవరు చేస్తారని పోతే మనం చేపించే కుర్రాడు అయితే లేడు. ఉన్నా కానీ వాళ్ళు సాయంత్రం రమ్మని వాళ్ళం. బహుశా ఇంకా డిపో డౌన్లోకి వెళ్ళాను. వీళ్ళు చేస్తారా చేయరా అని అనుమానంతో, రే బాబు ఖాళీగా ఉంటే కొంచెం బండి చేయండి, మీకు ఎంతైతే అంత ఇస్తా డబ్బులు అని చెప్పాను. అంటే వాళ్ళ పిల్లకాయలందరూ మనకు తెలిసిన వాళ్ళు, మన దగ్గర ఎడ్లు చేయించేవాళ్ళు ఒకప్పుడు, అందుకని స్వతంత్రంగా పిలుస్తాను. చేస్తాం మేస్త్రి దాన్నే ఉందని చెప్పి అన్నారు. అప్పుడు సంతోషం వచ్చేసింది నాకు. ముందు స్కూటీ పని అంటే అందరూ చేయరు, మధ్యాహ్నం రా సాయంత్రం అంటే చాలా రిస్క్తో కూడిన పని. చూడండి ఎన్ని స్క్రూలు ఉడదీయాలి, ఆ డోములు అన్నీ ఉడదీయాలి, అవన్నీ ఉడదీయాలి, అవన్నీ మళ్ళీ సెట్ చేశారు. తల ప్రాణం తక్కువ వస్తుంది ఆ లాక్ కిట్ వేయాలంటే. మొత్తానికి చేస్తా అన్నాడు. నేను తీసుకుపోయిన లాక్ కిట్లు మొత్తం ఉడతీసి చూస్తే నేను తీసుకుపోయిన సెట్ కాల. మాది 2017 మోడల్ బండి, రకరకాల మోడల్స్ ఉన్నాయి కదా, హీరో ప్రెజర్ బండి ఇది. సెట్ కాపరికి వేరే సాట తీసుకొచ్చుకో మేస్త్రి, నువ్వు పోతే కన్స్ట్రక్షన్ ఇస్తానంటే నేను ఎక్కడికి పోను రా నాయన, ఎవరి పని వాళ్ళు చేయండి మీకు తెలుసు కదా అని చెప్పి డబ్బులు ఇచ్చి పంపించాను. వేరే సాట కూడా మామూలు కిట్లు దొరకలేదు. దొరకంగా షోరూమ్కి పోతే మేస్త్రి రేట్ ఎక్కువ తెమ్మంటావని ఫోన్ చేశాడు నాకు. ఏం పర్లేదు తీసుకొని రమ్మని చెప్పాను. ఇది వచ్చేసి మామూలు కిట్ అయితే 375 రూపాయలు ఉంటుందండి. నాకు నేను తెచ్చిన కాడైతే నాకు 300కి ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు లాభం వేసుకోరు నా విషయంలో, మాకు పూర్వం నుంచి తెలిసిన అతను కాబట్టి లాభం వేసుకోడు. కానీ ఏం చేద్దాం, అవి సెట్ కాలేదు. ఈ షోరూంలో తెచ్చారు 820 రూపాయలు ఉండే ఈ లాక్ కిట్టు. పోనీలే 820 రూపాయలు దొరికింది కాబట్టి సంతోషం. చూడండి ఎంత రిస్క్ పడాలి, అవన్నీ కూడా తీసుకోవాలి స్క్రూలన్నీ. ఆ లాక్ కిట్ అయితే 820 రూపాయలు పెట్టి తెచ్చాడు. లాక్ కిట్ అయితే సెట్ చేస్తున్నాడు. అదే ఆ సెట్ చేసేదే మనకి లాక్ కిట్. అది ఈ లాక్ కిట్ ఇంకొక లాక్ కిట్ కూడా వస్తుంది. ముందు డాష్ బోర్డ్ లాక్ ఒకటి వస్తుంది, ఇది ఒక లాక్ వస్తుంది. దీంట్లో నుంచే మళ్ళీ మనకి వెనక డిక్కీ ఓపెన్ అయ్యే లాక్ మొత్తం దాంట్లోనే ఉంటాయి మొత్తం ఆల్రెడీ అవన్నీ కలిసి ఉండే లాక్ సెట్ అనమాట ఇది.
ఈ లాకెట్ సెట్ చేసిన తర్వాత నేను మొత్తం అయిపోయేటప్పుడు చాలా టైం పట్టింది. ఒక మించుమించుగా నాకు వేరే పని ఉంది, ఒక పక్క అసహనంగా ఉంది, ఒక పక్కనేమో ఈ పని కాలేదు. మొత్తానికైతే లాకెట్ అయితే సెట్ చేస్తున్నారు వాళ్ళు. సెట్ చేసిన తర్వాత నేను ఈ లాకెట్ సెట్ అయిపోయింది కానీ బండి తీసుకుపోయి స్కూల్ కాడ పెట్టా. పెట్టి అక్కడ హ్యాండిల్ లాక్ అయిపోతే హ్యాండిల్ లాక్ పడలా. అబ్బా మళ్ళా తలకాయ నొప్పి పుట్టింది కదని చెప్పి మళ్ళీ ఆ చివరి నుంచి ఈ చివరికి మళ్ళీ వచ్చి, రే నాన్న రే బాబు హ్యాండిల్ లాక్ సెట్ కాలేదు చూడమంటే మళ్ళీ ఊడదీసి సెట్ చేశారు. మొత్తానికైతే బాగా చేశారు వాళ్ళు. కష్టము, చాలా కష్టం అండి ఈ స్కూటీలు చేయడం, ఎవరంటే వాళ్ళు చేయరు. కానీ ఈ స్కూటీలు చేసే మెకానిక్లు ఎవరన్నా ఉంటే, మీకు కానీ స్కూటీలు ఉంటే వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే మనం డబ్బులు ఇవ్వచ్చు కానీ పని అందరు చేయరు. అలాంటి పైగా ఈ స్పేర్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ దొరకవు. అందుకని వాళ్ళతో నమ్మకంగా వాళ్ళు ఎంత అడిగితే అంత డబ్బులు ఇచ్చి పంపించండి. కాకపోతే కష్టపడి పని చేసేవాడు 10 రూపాయలు తీసుకుని అందులో వచ్చే నష్టమేం లేదు. ఎందుకంటే ఇప్పుడు రెంట్లు, షాపుల రెంట్లు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి, కుర్రాళ్ళ జీతాలు చాలా మెయింటెనెన్స్ ఉంటాయి కాబట్టి బండ్లు మెకానిక్లు వాళ్ళకి దగ్గర బేరాలు ఆడద్దు దయచేసి. ఎందుకంటే నేను ఒక హెడ్ మెకానిక్నైనా నన్ను చూస్తే భయపడతారు, మేస్త్రికి పని చేస్తే మళ్ళీ డబ్బులు అడగాలి మొహమాటం. నేనేమంటా అంటే ఎంత అయితే తీసుకోమని చెబుతా, మొహమాట లేకుండా తీసుకోమని చెప్తాను. చూశారు కదా మొత్తం డోములన్నీ ఓడేసరికి అంత పని అది. ఇంక మళ్ళీ మొత్తం బిగించారు, మళ్ళీ లాక్ సెట్ హ్యాండిల్ లాక్ పడకపోతే మళ్ళీ లాక్ మళ్ళీ ఓడదీసి మళ్ళీ సెట్ చేసి ఇచ్చారు. ఈ హీరో ప్రెజర్ ఈ 2017 మోడల్ స్కూటీకి ఈరోజు మనకు సామాన్ తెప్పించిన షోరూమ్ వాళ్ళకు thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఎమ్మటినే పని అయింది, అంతవరకు సంతోషం. ఒక్కొక్కసారి కాదు పని ఒక రాగాన సామాన్ దొరకకపోతే మనం వాటి పక్కన పెట్టుకోవాల్సింది, ఎంత డబ్బులు పెట్టుకున్నా బండి బండ్లు లేకపోతే ఈరోజు పనులన్నీ ఆగిపోతాయి. ఈరోజు వాహనాలు లేకపోతే కుదరదు కదా. ఎప్పుడైనా బండి కొనుక్కునేటప్పుడు చూసుకోండి, మంచి మెకానిక్ ఉండాలి, బండి రిపేర్ చేసే మెకానిక్. స్పేర్ పార్ట్స్ అమ్మే షాపులు ఉండాలి. స్పేర్ పార్ట్స్ వాళ్ళు ఎంత ఆదాయం తీసుకున్నా కానీ ముందు మనకు ఆ వస్తువు దొరికితేనే కదా మన బండి నడపగలిగేది, ఎంత పెట్టి కొనుక్కున్నా కానీ. అది ఈరోజు అయితే అనుకోకుండా వచ్చిన ఖర్చు ఇది మొత్తం 1050 రూపాయలు అయింది ఖర్చు. మా వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మెకానికల్ అందరినీ గౌరవించండి, రెస్పెక్ట్ చేయండి. Thank you friends, bye bye.